రంగారెడ్డి జోన్లో విద్యుత్ సమ్మర్ డిమాండ్ భారీగా నమోదవుతోంది. గతేడాది పదహారు వందల తొంభై ఐదు అత్యధిక మెగావాట్ల డిమాండ్ నమోదైంది. ఈ ఏడాది అదే మరో ఇరవై ఐదు శాతం అదనంగా పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ డిమాండ్ రెండు వేల మెగావాట్లకు చేరుకుంటుందని, దానికి తగ్గట్లు ఏర్పాట్లు చేస్తున్నామని CE పాండ్యా తెలిపారు. అవసరమైన డిటిఆర్, పీటీఆర్లు సిద్ధం చేసుకుంటున్నామంటున్న CE పాండ్యాతో మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ముఖాముఖి.
హైదరాబాద్ మహానగరంలో మొత్తం మూడు జోన్లు ఉన్నాయి. ఒకటి మేడ్చల్ మల్కాజ్గిరి, రెండు మెట్రో జోన్, మూడవది రంగారెడ్డి జోన్. ఇందులో అత్యంత కీలకమైనది రంగారెడ్డి జోన్. ఈ మూడు జోన్లలో సగభాగం విద్యుత్ డిమాండ్ ఒక్క రంగారెడ్డి జోన్లోనే ఉంటుంది. దానికి సంబంధించినటువంటి కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు Rangareddy zone C E Pandya sir. ఆయన అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, గత వేసవితో పోల్చుకుంటే పవర్ డిమాండ్ ఈ ఏడాది ఎట్లా పెరుగుతుంది సార్? అసలు
మనకు మన అందరికీ తెలుసండి, రోజు రోజు నుంచి పగటి ఉష్ణోగ్రతలో మార్పులు వస్తున్నాయి. గత వారం రోజుల నుంచి జోన్లో ఈ మన లోడ్, విద్యుత్ లోడ్ అనేది గ్రాడ్యువల్గా పెరుగుతూ ఉంది. దానికి కారణము ఇన్ని రోజులు ఏసీలు కానీ మీరు మిగతా కూలర్స్ కానీ అవన్నీ సర్వీస్లో రావడం జరుగుతుంది. గత ఏడాది మా జోన్లో దగ్గర దగ్గర ninety sixteen nine sixteen ninety five megawatts మ్యాక్సిమంగా reach అయ్యాము. ఆ లోడు ఈసారి కూడా ఇంకా దగ్గర సుమారుగా ముప్పై పర్సెంట్ దానికి ఇంకా పెంచి పెరిగే అవకాశాలు ఉన్నాయని మేము అంచనా వేస్తున్నాము. దానికి అనుగుణంగానే సుమారుగా టూ థౌజండ్ మెగావాట్ కానీ ఈ వచ్చే సమ్మర్ సీజన్కి మేము ఈ లోడ్ని తట్టుకునే విధంగా అంచనా వేసేసి మా ఫీడర్ల మీద కానీ పీటీఆర్స్ కానీ డిటిఆర్స్ అన్నింటినీ కూడా మేము ఏర్పాటు చేసుకున్నాము.
ఈ మీ పరిధిలో మొత్తం థర్టీ త్రీ కేవీ కావచ్చు, లెవెన్ కేవీ కావచ్చు, ఎన్ని ఉన్నాయి? వాటికి అనుగుణంగా ఎట్లా మీరు ముందుకెళ్తున్నారు?
ఈసారి అంటే మేము వచ్చే సమ్మర్కి సుమారుగా నూట ఇరవై లెవెన్ కేవీ ఫీడర్ని కొత్తగా ప్రపోజ్ చేస్తున్నాం. అందులో బైఫర్కేషన్ ఉంటాయి, ఇంటర్లింకింగ్ లైన్లు ఉన్నాయి, కొత్త లైన్లు అన్నీ కలిపి సుమారుగా నూట ఇరవై లెవెన్ కేవీని మేము ప్రపోజ్ చేసుకున్నాము. అందులో సుమారుగా నైంటీ పర్సెంట్ అవి కంప్లీట్ చేసుకున్నాం. ఇంకా కొద్ది భాగం మిగిలిన భాగంను ఈ మంత్ ఎండింగ్ కల్లా కంప్లీట్ చేసుకుంటాము. అలాగే మేము థర్టీ త్రీ కేవీని ఈసారికి ఒక ఫార్టీ టూ దాకా మేము ప్లాన్ చేసుకున్నాం. అందులో కూడా మ్యాక్సిమం ఆల్మోస్ట్ అలా అన్నీ అయిపోయినాయి. పీటీఆర్స్ కూడా ఎన్హాన్స్ కానీ అడిషనల్ పీటీఆర్స్ కూడా పెట్టడం జరిగింది. దానిలో మేము సెవెంటీ వన్ ప్లాన్ చేసుకున్నాము. సుమారుగా ఇప్పటి వరకు సిక్స్టీ సిక్స్ పీటీఆర్స్ మేము ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాము. అలాగే డిటిఆర్స్, ఎల్టీ సైడ్ డిటిఆర్స్ కూడా మేము సిక్స్ నైంటీ ఫైవ్ డిటిఆర్స్ని మేము ప్రపోజ్ చేసుకొని దగ్గర దగ్గర six hundred and ten D T R వరకు ఆల్రెడీ మేము కంప్లీట్ చేసుకున్నాం. అంటే near about ninety five above D T Rs కూడా ఎరెక్ట్ చేసుకున్నాము.
ఓకే, సమ్మర్లో ఏకకాలంలో ఫ్యాన్లు కావచ్చు, కూలర్లు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు ఏకదాటిన వాడుతుంటారు. విద్యుత్ డిమాండ్ కూడా భారీగా పెరుగుతుంది. మరి దీనికి సంబంధించి డిటిఆర్లు కావచ్చు, పీటీఆర్లు కావచ్చు, అవసరమైనటువంటి సమ్మర్ మెటీరియల్ కావచ్చు, మీరు ఎంతవరకు అందుబాటులో ఉంచుకున్నారు?
దీనికంటే మేము డిటిఆర్స్ని కానీ అలాగే పీటీఆర్స్ కానీ ఇక eleven K V lines thirty three K V already మేము కంప్లీట్ చేసుకున్నాము. ఇక మేము మాకు క్రిటికల్ ఎక్విప్మెంట్ అంటే పీటీఆర్ను డిటిఆర్స్ అండి. ఆ డిటిఆర్స్ను కూడా ప్రతి ఎస్పీఎం షెడ్లో సుమారు మాకు పదిహేడు ఎస్పీఎం షెడ్లు ఉన్నాయి మా జోన్లో. ఆ పదిహేడు ఎస్పీఎం షెడ్లో ఫోర్ పర్సెంట్ రోలింగ్ స్టాక్ను మేము మెయింటైన్ చేస్తున్నాము. ఎక్కడ కూడా డిటిఆర్స్ ఏమన్నా ఓవర్లోడ్ మీద ఫెయిల్ అయితే ఇమ్మీడియట్గా రిప్లేస్ చేసేటట్టు కూడా ఏర్పాట్లు చేసుకున్నాము. అదేవిధంగా మళ్ళీ ఈ సమ్మర్ సీజన్కి కొంతమందిని మేము ప్రత్యేకంగా డ్యూటీలు వేసేసి కూడా లోడ్ మానిటరింగ్ చేసుకుంటూ ఉంటాము. పీక్ లోడ్ అవర్స్లో కూడా డిటిఆర్ పైన ఏమన్నా లోడు వాటి కెపాసిటీ మించిపోయిందా అనేది ట్యాంక్ టెస్ట్ తీయించేసి క్లోజ్గా every peak every day peak load అవర్స్లో కానీ ట్యాంక్ టెస్ట్ తీసుకొని మానిటర్ చేస్తాం. ఒకవేళ దాని మీద ఓవర్లోడ్ అయినా ఉంటే ఇమీడియట్గా వేరే డేట్ మీద డైవర్ట్ చేయడమా లేకపోతే అడిషనల్ డిటిఆర్ పెట్టడం జరుగుతుంది.
ఓకే, మీ సబ్ స్టేషన్లకు సంబంధించి అంటే సమ్మర్లో డిమాండ్కి అనుగుణంగా అంటే ప్రతిరోజు కూడా డిమాండ్ మారుతూ ఉంటుంది. మరొక పక్క ఏప్రిల్ కావచ్చు, మేలో కావచ్చు, ఈ అగ్రికల్చర్ డిమాండ్ కూడా పెరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఈ నేపథ్యంలో విధుల కేటాయింపు, ఉద్యోగులకు సంబంధించినటువంటి విధుల కేటాయింపు కావచ్చు, వాళ్ళతో సమన్వయం కావచ్చు, సమీక్షలు కావచ్చు, ఎట్లా చేసుకుంటున్నారు?
ఈ సమ్మర్ సీజన్కు ప్రత్యేకంగా మేము డివిజన్ లెవెల్లో ఒక కంట్రోల్ రూమ్ పెట్టేసేసి ఈ thirty three K V, eleven K V P T Rs మరి వాటి మీద లోడ్ను కూడా కంటిన్యూస్గా ఇప్పటికే మేము మానిటర్ చేస్తున్నాము. మా ఆనరబుల్ సీఎండి గారి ఆదేశాల మేరకు థర్టీ త్రీ కేవీ మీద more than three hundred amps దాటకుండా, అలాగే లెవెన్ కేవీ మీద వన్ ఫిఫ్టీ యాంప్స్ దాటకుండా, ఇప్పుడు పీటీఆర్స్ మీద కూడా ఒక సెవెంటీ పర్సెంట్ లోడ్ మించకుండా మేము క్లోజ్గా మానిటర్ చేస్తున్నాము. అదే సమ్మర్లో ఇంకా ప్రత్యేకంగా డివిజన్ లెవెల్లో ఒక కంట్రోల్ రూము, అలాగే సర్కిల్ లెవెల్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ స్పెషల్గా ప్రొవైడ్ చేసి విద్యుత్ వినియోగదారుకి ఎటువంటి ఇక అంతరాయం లేకుండా మంచి క్వాలిటీ పవర్ సప్లై చేయడానికి మేము క్లోజ్గా మానిటర్ చేసి చేస్తామండి.
ఈ సమ్మర్లో ఎక్కువగా డిమాండ్ పెరిగినప్పుడు కొన్ని ట్రాన్స్ఫార్మర్లు కాలిపోతూ ఉంటాయి. అంటే అదనంగా మీరు కొంత ఎక్సెస్ ట్రాన్స్ఫార్మర్లు కూడా అందుబాటులో ఉంచుకుంటారు. అవి ఎంతవరకు అందుబాటులో ఉంచుకున్నారు?
డిటిఆర్ బట్టుకైతే ఫోర్ పర్సెంట్, ఇప్పుడు సపోజ్ ఫోర్ పర్సెంట్ డిటిఆర్స్ మేము ఎస్పీఎం షెడ్లో మెయింటైన్ చేస్తామండి. అక్కడ ఎక్కడ కూడా డిటిఆర్ ఫెయిల్ అయితే ఇప్పటికీ ఆ డిటిఆర్ మేము ఓవర్లోడ్ లేకుండానే చేసుకున్నాం. ఇన్ కేసు ఎమర్జెన్సీలో ఏమైనా డిటిఆర్ ఫెయిల్ అయితే దాన్ని ఇమీడియట్గా రిప్లేస్ చేసేటట్టు ఎస్పీఎం షెడ్లో మెయింటైన్ చేస్తున్నాము, చేస్తాం కూడా. అలాగే పీటీఆర్స్ కూడా మాకు డైరెక్ట్ ఆపరేషన్ గారు ఎప్పుడు పడితే అప్పుడు మాకు కొంచెం అడిగిన వెంటనే ఎక్కడైనా పీటీఆర్ ఓవర్లోడ్ అవుతుందంటే వెంటనే అలాట్మెంట్ ఇచ్చారు. సుమారుగా మేము సిక్స్టీ సిక్స్ పీటీఆర్స్ మార్చుకున్నాం. ఇది చాలా రికార్డు స్థాయిలో గ్రేట్ అనుకోవచ్చు. మా జోన్లో ఒకేసారి ఒక సంవత్సరంలో ఈ సిక్స్టీ సిక్స్ పీటీఆర్స్ మార్చడం ఇంతవరకు ఎప్పుడు మేము చూడలేదు కూడా. అటువంటి పీటీఆర్లు ఒక సంవత్సరంలో మేము సిక్స్టీ సిక్స్ మార్చడం, ఆ పీటీఆర్ల జనరల్గా అయితే ఓవర్లోడ్ కాదు. ఇన్ కేసు ఒకవేళ ఎక్కడన్నా ఎమర్జెన్సీలో ఫెయిల్ అయ్యి ఏదైనా కొంచెం యాక్సిడెంట్ల వల్ల ఏమైనా ఫెయిల్ అయితే దాన్ని మార్చడానికి కూడా రోలింగ్ స్టాక్ మెయింటైన్ చేస్తున్నాము.
Okay sir, thank you. ఇది గత ఏడాది సమ్మర్ సీజన్లో అయితే దాదాపు పదహారు వందల తొంభై ఐదు మెగావాట్ల విద్యుత్ డిమాండ్ ఉందని, ఈసారి ఈసారి సమ్మర్ సీజన్లో అయితే దాదాపు రెండు వేల మెగావాట్ల పీక్ డిమాండ్ పెరుగుతుందని అంచనా వేస్తున్నామంటారు. దానికి తగ్గట్లుగా డీటీఆర్లు కావచ్చు, పీటీఆర్లు కావచ్చు, థర్టీ త్రీ లెవెన్ కేవీ ఇవన్నిటిని కూడా సమన్వయం చేసుకుంటూ అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ ఎప్పటికప్పుడు డిమాండ్కు అనుగుణంగా విద్యుత్ను సరఫరా చేయాలని మేము నిర్ణయించుకున్నామని రంగారెడ్డి జోన్ CE Pandya sir అంటున్నారు. కెమెరామెన్ నరేందర్తో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.